ఔరా అమ్మక్క చెల్ల ఆలకించి నమ్మడమెల్ల, ఔరా అమ్మక్క చెల్ల ఆలకించి నమ్మడమెల్ల, అంత వింత గాథల్లో ఆనందహేళ, అంత వింత గాథల్లో ఆనందహేళ. ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల, ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల, అంత వింత గాథల్లో ఆనందహేళ. అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవరికి, అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవరికి, బాలుడా గోపాల బాలుడా. ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల, ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల, అయినా వాడే అందరికీ అయినా అందడు ఎవ్వరికి, బాలుడా గోపాల బాలుడా.